మా స్టేట్ సెక్రటరీ సాయిబాబా గారు, స్టేట్ ట్రెజరరు భోజన గారు మరియు మా జిల్లా సెక్రటరీ సత్యపాల్ గారు మరి ఈ యొక్క ప్రెస్ మీట్ కార్యక్రమం పాత్రికేయులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి ఈరోజు ముఖ్యంగా ఏంటంటే ఈ పిఎంపి ఆర్ఎంపీల వ్యవస్థ ఈ రోజుది కాదు, ఈ రోజుది వ్యవస్థ ఈ రోజుది కాదు.
అన్న ఒకసారి అందరు ఇటే చూడండి అన్న.
మరి గత మన తాతల అంతకంటే ముందు నుంచి 1000 సంవత్సరాల నుంచి ఈ గ్రామ సేవకులుగా మరి ఆర్ఎంపీలు చేస్తున్న సేవను ప్రతి ఒక్కరూ తెలుసు. ఈరోజు రేవంత్ అన్న సీఎం ఉన్నారు, కానీ రేవంత్ అన్న తాతల తాతలు కూడా ఈ రేవంత్ అన్న కూడా ఒకప్పుడు ఆర్ఎంపీల దగ్గర చేస్తున్నారు. మరి మీరు దాడులు చేయకుండా మా అందరికీ సహకరించాలా? మరి మేమందరం కూడా రాసిన ఏది ఇచ్చినా మా వాళ్ళే ఇవ్వడం జరుగుతున్నది. మరి గ్రామాల్లో కూడా, గ్రామాల్లో అయితే ఏ రోజు రాత్రి వేళల 12 గంటల రాత్రి కానీ 1 గంట రాత్రి కానీ కడుపు నొచ్చినా
స్టార్టింగ్ నుంచి ఇప్పుడు చెప్పు.
మరి ఈరోజు మా పిఎంపి సోదరులు ఆర్ఎంపీలు కానీ సోదరుల పైన దాడులు చేయడము మేము దాన్ని ఖండిస్తున్నాం మేము. ఎందుకంటే ఇది పద్ధతి కాదు. మరి ఈరోజు మేము రేవంత్ అన్న సీఎం గారికి అడుగుతున్నాము, మరి అన్న మీకు ప్రతి ఒక్క విలేజ్లో ఒక ఎంబీబీఎస్ని పెట్టండి, మరి ఆ విలేజ్ ప్రజలకు అందరికీ కూడా మేలు జరుగుతుంది. మరి వాళ్ళు ఉన్నాక మా దగ్గరికి రారు కదా, మరి వాళ్ళు లేనప్పుడు మేము సేవలు అందించే వాళ్ళని మీరు ఇబ్బంది పెడుతున్నారు. మరి గ్రామంలో మేము ఒక నెల రోజులు బంద్ పెడితే మరి మీ పరిస్థితి అనేది కూడా ఏంది మీకు అర్థమవుతుంది. మరి ఇలాంటి దాడులు మీరు చేయొద్దు. మా దాంట్లో తప్పులు ఎవరో చేస్తుండొచ్చు, చేసిన వారికి ఒకరికి శిక్షించండి, మిగతా వాళ్ళు చేయట్లేదు, సేవ చేస్తున్నారు, అంత అమాయకులు ఉన్నారు. మరి ప్రజలకు ఈరోజు ప్రజలు గ్రామాలలో డబ్బులు లేకున్నా ఇంటికి వచ్చి వాళ్ళు పనులకు వెళ్ళేటప్పుడు కూడా మరి నాకు ఈ ప్రాబ్లం ఉన్నది, ఈ నొప్పులు ఉన్నాయి, లేకుంటే ఇది ఉన్నది, ఆ ట్రీట్మెంట్ తీసేసుకొని పైసలు లేకున్నా కూడా మేము మళ్ళీ తర్వాత ఇస్తామని వెళ్ళిపోతున్నారు. మరి వాళ్ళు డబ్బులు ఎప్పుడు ఇస్తే అప్పుడు తీసుకోవాల్సిందే. మరి వాళ్ళ అసుంటి మంచి సేవలు చేస్తున్నప్పుడు మరి రాత్రి వేళల్లా నిజామాబాదుకు పల్లెల నుంచి పట్టణం నిజామాబాద్కు వచ్చి ట్రీట్మెంట్ చేయాలంటే చిన్న ప్రాబ్లం, సర్ది కానీ దగ్గు కానీ జ్వరాలు కానీ ఏమైనా బాడీ పెయిన్స్ కానీ ఇలాంటి వీటికి నిజామాబాద్ వస్తే వేలల్లో ఖర్చులు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళి గరీబోళ్ళు భరించుకుంటారు. ఈరోజు డైలీ కూలి చేసి బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా మరి వాళ్ళందరినీ వేలు వేలు ఇప్పుడు కట్టుకొని పట్టణాలకు వచ్చి కట్టుకోమంటే వాళ్ళ పరిస్థితి లేదు. ఈ రోజుకే హాస్పిటల్లో ఆస్తులు అమ్ముకొని కట్టాల్సి వస్తున్నది. అలాంటి ఇబ్బంది ఉన్నప్పుడు మరి ఈ ఆర్ఎంపీ గ్రామీణ వైద్యులు సేవలు అందిస్తున్నారు, వారికి ప్రశంసలు కూడా ప్రజలు ఇస్తున్నారు. ఈరోజు మేము డాక్టర్లం కాము, మేము ఒక కంపౌండర్గా చేసి మేము వృత్తి మేము చేస్తున్నాము. కానీ ప్రజలు, గ్రామ ప్రజలు ఏమంటున్నారు, మీరే డాక్టర్లు అని వాళ్ళు మాకు పిలుస్తున్నారు. మేము పిలువమని మేము చెప్పలేదు, మేము డాక్టర్లను పెట్టుకోవట్లేదు, ప్రథమ చికిత్సాలయం అనే పెట్టుకుంటున్నాం, ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అని మేము సేవలు చేస్తున్నాం. కానీ గవర్నమెంట్ కానీ ఐఎంఏ వాళ్ళకు మరొకసారి మేము చేతులు ఎత్తి నమస్కరించి చెప్తున్నాము, మా వెంట పడకండి, మేము ప్రథమ చికిత్సనే చేస్తాము, మీరు ఇచ్చిన ఇంజక్షన్స్ రాసిస్తున్నాము, మేము సేవలు అందిస్తున్నాము. మీరు విలేజ్లలో ఒకటే నేను చెప్పేది, గవర్నమెంట్ కూడా హెల్త్ డిపార్ట్మెంట్ కానీ హెల్త్ కమిషనర్ కానీ విలేజ్లలో సర్వేలు చేయించండి, మీరు ఎంక్వైరీ చేయించండి, ఆర్ఎంపీల వల్ల నష్టం ఉందా లాభం ఉందా. కాబట్టి మరి మేము ఉధృతం చేస్తే మాత్రం, మేము బంద్ చేస్తే మీకు తప్పకుండా మీకు ఇబ్బందులు ఎదుర్కొంటారు ప్రజల ద్వారా. కాబట్టి మా జోలికి రాకని మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాము. ఆర్ఎంపీ గ్రామీణ వైద్యులకు సహకరించి వీళ్ళంతా పూర్వాళ్ళండి, వాళ్ళ కూటి కోసమే చేసుకుంటున్నారు, ఎవరో గుడ్డిగా ట్రీట్మెంట్ చేయట్లేదు. ఏ ఒక్క ప్రతి నర్సింగ్ హోమ్లో పనిచేసిన వాళ్ళే, వాళ్ళ దగ్గర 5 years 6 years సర్టిఫికెట్లు కూడా ఉన్నాయి, వాళ్ళు చేసిన అనుభవాలు. మరి వాళ్ళు చేస్తే ట్రీట్మెంట్కు మీరు చేసిన ట్రీట్మెంట్ విలేజ్లో ఇస్తున్నాము, మీకు అన్నీ తెలుసు, మీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయడం జరిగింది. మరి ఇక్కడ విలేజ్లో మేము ఏం చేస్తున్నాం, అతి చేయము, అతి చేయట్లేదు, చేసే వాళ్ళకి శిక్ష విధించమని చెప్పి మరొకసారి చేసి ఈ దాడులను ఆపవలసిందిగా మా సోదరులకు ఇబ్బంది పెట్టదని చెప్పి మరొకసారి మేము కోరుకుంటూ ఈ గవర్నమెంట్ కానీ ఐఎంఏ డాక్టర్లందరికీ కూడా మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాం.
ఈరోజు నిజామాబాద్లో పీఎంపీ అసోసియేషన్ ఆఫ్ ఇండియా తరఫున ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమనగా, మా పిఎంపీల మీద ప్రతి గ్రామ గ్రామాన మారుమూల గ్రామాలో వైద్యం చేస్తున్నారు. అది వైద్యం అంటే ప్రాథమిక చికిత్స మట్టుకు మాత్రమే. ఈ మధ్య మా పిఎంపీ సోదరుల మీద ఈ మెడికల్ కౌన్సిల్, రాష్ట్ర మెడికల్ కౌన్సిల్ తరఫున వాళ్ళు పిఎంపీల మీద దాడులు చేస్తూ వాళ్ళ క్లినిక్లు క్లోజ్ చేయడం జరుగుతున్నది, కేసు బుక్ చేయడం జరుగుతుంది. ఎందుకు చేస్తున్నారు కేసు బుక్? చేయాల్సిన అవసరం ఏమున్నది చెప్పండి మీరు. మేము పిఎంపీ వైద్యులము, మేము ఏం చేస్తున్నాము? మేము డాక్టర్ని పెట్టుకోవట్లేదు, పక్కన బెడ్లు వేయట్లేదు. ఎవరో వేస్తే వాళ్ళకి మీరు శిక్షించండి, మేము సుగా మీకు సహకరిస్తాం. కానీ ప్రతి ఒక్క సభ్యుడికి మీరు ఇంజక్షన్ ఇవ్వద్దు, మీరు టాబ్లెట్ రాయొద్దు, మీరు ఏం రాయొద్దు అంటారు. సరే, మేము ఎక్కడి నుంచి వచ్చినామండి? మీ యొక్క డాక్టర్లు, క్వాలిఫైడ్ డాక్టర్ల దగ్గర మేము ప్రతి ఒక్క సభ్యుడు 5 నుంచి 7 సంవత్సరాలు, 5 నుంచి 7 సంవత్సరాలు మీ దగ్గర మేము కంపౌండర్గా చేరి ప్రాథమికంగా మీ దగ్గర నేర్చుకున్నటువంటి మీరు చెప్పినటువంటి వైద్యము మేము చేస్తూ మేము బయటకు వచ్చి జీవనోపాధిగా మాకు ఎటువంటి ఆధారం లేదు. కంపౌండర్గా మీ దగ్గర 5, 6, 7 సంవత్సరాలు సేవ చేసుకొని మేము వచ్చి పల్లెటూళ్ళలో చిన్న వైద్యం చేస్తుంటే ఇలా ఇండియన్ మెడికల్ వాళ్ళు కానీ మీరు వైద్యం చేయొద్దు అంటున్నారు. మరి కంపౌండర్గా పెట్టుకున్నది మీరే కదా. 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు మీ దగ్గరనే కదా మేము నేర్చుకున్నది. ఆ నేర్చుకున్న దానికి మాకు కనీసం మాకు జీవనోపాధి కోసం మేము చిన్న చిన్న ఇంజక్షన్ ఇచ్చి టాబ్లెట్ ఇచ్చి మేము బతుకు తెరువు కోసం మేము పాటుపడుతున్నాము. మా దగ్గర ఎటువంటి పెద్ద పెద్ద బెడ్స్ కానీ అట్లాంటివి కానీ ఆపరేషన్లు కానీ ఎవరు మేము చేయట్లేదు. ఒకవేళ మా మిత్రులకు మా సభ్యులకు మేము ప్రతి ఒక్క సభ్యుడికి మేము హెచ్చరిస్తున్నాము, ఎవరు డాక్టర్ కానీ పెట్టుకోవద్దు, అబార్షన్లు చేయకూడదు, ఎటువంటి స్టెరాయిడ్ ఇంజక్షన్లు కానీ టాబ్లెట్స్ కానీ ఇవ్వకూడదని మేము ప్రతి ఒక్క సభ్యుడికి విన్నవించుకుంటున్నాము. మీరు చెప్పినట్టు మేము పాటిస్తాము. పల్లెటూర్లలో మారుమూల వైద్యం, మారుమూల గ్రామాలు ఉంటాయండి. అక్కడ నుంచి నిజామాబాద్ రావాలంటే ఒక సభ్యుడికి, ఒక పేషెంట్కు రావాలంటే, చిన్నదానికి రావాలంటే రాలేని పరిస్థితిలో ఉన్నారు. మరి మీ గవర్నమెంటు మీరు ఏదైతే మీరైతే మాకు దాడులు చేస్తున్నారో అదే దాడులు మీరు ఒకసారి మీరు ఆలోచించండి. మేము ఎటువంటి సేవ చేస్తున్నాం ప్రజలకు? చిన్న చిన్న దానికి మేము వైద్యం చేసి మేము ఏదో బతుకుతో మేము చేస్తున్నాం. ఫస్ట్ టైం మేమే చేస్తున్నాం. ప్రతి ప్రాబ్లం నిజామాబాద్ మాతో ఇది కాదమ్మా, మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పి మేము వాళ్ళ సలహాలు ఇస్తున్నాము, పంపిస్తున్నాము. కాకపోతే అక్కడ ఇప్పుడు ప్రతి అట్లా అనుకుంటే మేము ఒక 7-8 సంవత్సరాలు ఇవాళ నిజామాబాద్ జిల్లాలో కానివ్వండి, ప్రతి రాష్ట్రంలో ప్రతి మెడికల్ షాపులు ఉన్నాయండి. ప్రతి మెడికల్ షాపులలో కెమిస్ట్ వారు ఉంటున్నారా? దాని గురించి ఎవరు అడగరే. మేము ఒక 7 సంవత్సరాలు ఒక వైద్యుడి దగ్గర మేము నేర్చుకొని పెట్టుకొని మేము వైద్యం చేస్తున్నాము. అక్కడ కెమిస్ట్రీలో సర్టిఫికేట్లు తీసుకొని వాళ్ళు మెడికల్ షాపులు పెడుతున్నారు. వాళ్ళ దగ్గర దాడులు జరిగాయి. క్వాలిఫైడ్ డాక్టర్లు అండి, మేము చెప్పన్నా చెప్పొద్దో మాకు తెలియదు. వాళ్ళు ఎక్కడ ఒక దగ్గర ట్రీట్మెంట్ ఒక రకం ఉంటుంది, ఇంకోటి దగ్గర ఇంకో ట్రీట్మెంట్ ఉంటుంది. వాళ్ళు ఎవరు, వాళ్ళ ట్రీట్మెంట్ లేదు. మేము నకిలీలం అంటున్నారు. మేము నకిలీలం అని ఎందుకు అంటున్నారు? మేము చేసేది చిన్న వైద్యమే. మామూలు జ్వరం వస్తే, మామూలుగా మోషన్స్ అవుతే, మామూలుగా వాంతులు అవుతున్నాయంటే వాళ్ళకు ఒక టాబ్లెట్ ఇచ్చేసి వాళ్ళకి పంపడం జరుగుతున్నది. దయచేసి మా మీద ఎటువంటి దాడులు చేయకుండా మేము ఈ మధ్యనే త్వరలో మన రాజా నరసింహ మన ఆరోగ్య శాఖ మంత్రి గారికి మేము త్వరలోనే మెమరాండం ఇవ్వబోతున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి దాడులు జరిగితే మట్టుకు మేము ప్రతి ఒక్క సంఘాలు అన్నీ ఏకతాటిగా వచ్చేసి మేము ఆరోగ్య శాఖ మంత్రిని కలుస్తాము. తప్పకుండా మా యొక్క విన్నపిస్తాము. మేము మా మిత్రులందరికీ చెప్తున్నాము, మీ ఎక్కడెక్కడ కాన్స్టిట్యూషన్లు ఉన్నారో ఆ ఎమ్మెల్యే దగ్గరికి మీరు ప్రతి ఒక్కరు మెమరాండం ఇవ్వండి. తప్పకుండా వాళ్ళు మన ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్తారు. ముఖ్యమంత్రితో అవసరం అనుకుంటే ముఖ్యమంత్రితో మేము సంప్రదించి వాళ్ళతో సాల్వ్ చేస్తామని మా పీఎంపీ సభ్యులకు తెలియజేస్తున్నాము. దయచేసి పీఎంపీ సభ్యులుగా మీరు జాగ్రత్త, తమ తమ పరిధిలో మట్టుకు మాత్రమే వైద్యం అందించాలని కోరుకుంటున్నాను. ఎట్లాంటి మా వైద్యుల మీద ఇప్పటి వరకు దాడులు చేశారు, ఇప్పటి నుంచి చేయొద్దని మన రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ మా ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు గారికి మేము అందరం దయచేసి చేతులెత్తి దండం పెట్టి వేడుకుంటున్నాం. దయచేసి మా మిత్రుల మీద, మా పిఎంపీల మీద దాడులు చేయొద్దని మరీ మరీ కోరుకుంటున్నాను.
అంటే వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? చనిపోయిన వాని పరిస్థితి ఏంది?
అంతే అంతే వాస్తవం.
ఒకసారి కవితారెడ్డి మేడము ఒకసారి ఏం చేసింది తెలుసా అన్న?
రాజు.
నేను చెప్తాను అది.
Okay okay.